మీ అల్లుడు బయటకు పోయిండు, రా, ఇంటికి రా.
అరే నువ్వు ఏంటి నన్ను ఊకే తాగుతున్నా, నాకు అర్థమైతలేదు.
టెన్షన్ అయిపోయింది. అటు అంటే పాపం అయిపోయింది.
తప్పది.
ఎట్లా తప్ప అయితే?
ఎట్లా తప్ప? నువ్వు మంచిగా పిల్లనితే.
నాకు కోపం వచ్చినట్టు చేయకు.
సరే.
మంచిగా ఉన్నప్పుడు మంచిగా ఉంచుకున్నాను.
అద్దిరిపోయే ప్రాంకు మీ ముందరికి తీసుకొని వస్తున్నాం. ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది ఈ వీడియో. ఏంటిదంటే ఈరోజు సాయంత్రం నవ్య ఫోన్ చేస్తుంది వాళ్ళ డాడీకి.
Hello hello
Shekhar.
Hello daddy, ఏం చేస్తున్నావు? వింటున్నావు?
ఇది ఎక్కడ నెంబరు?
ఇది నాదేనే, నా నెంబర్ తెలియదా?
ఇంటికాడ ఉన్నా.
ఇంటికాడున్నావా? కాదు, నీకు ఒకటి చెప్దాం అనుకున్నా.
అల్లుడు రాలేదా?
అల్లుడు ఇంట్లోనే ఉన్నాడు. అల్లుడు ఏ అద్దు తీ, రేపు ప్రొద్దునే చెప్తా.
రావన్నా?
అల్లుడు ఇంట్లోనే ఉన్నాడు, అల్లుడు లేనప్పుడు చెప్తా తీ.
సరే.
The next day.
Hello,
అమ్మి.
ఏం చెప్తున్నావు డాడీ?
అన్నం తింటున్నా.
అన్నం తింటున్నావా?
ఏంటమ్మా?
ఆ?
ఇక బట్టలు వర్షం పడితే ఖరాబ్ కావారా?
ఆ, అవి బావకి చెప్పింది కానీ పట్టించుకుంటలేడు. నేనే తీసుకొచ్చుకుంటా తీ. మీ అల్లుడు అన్నం తింటుండు, అన్నం తిన్నాక బయటకు పోతాడట, అప్పుడు ఫోన్ చేస్తా, నీకు ఒకటి చెప్తా అన్నా కదా.
సరే.
సరేనా?
సరే.
అప్పుడు రా.
కట్ చేసినావా? ఎందుకు అంత ఆగమవుతున్నావు? ఆ? ఇంత తెలివి లేదు. ఏం మేనేజ్ చేసుడు ఏమో నాకు అర్థమవుతుంది. ఇప్పుడు ఎట్లా తీస్తావు చూస్తా కదా, మంచి రాకపోయింది అనుకో. బండి మీ ఇంటికనే ఉంది, మీ డాడీని తాళం అడుక్కొని ఇంకా ఆ సందులోకి వెళ్ళి పోయి ఆ బంగులు ఎక్కుతా, సరేనా?
కానీ నాకు మాట్లాడడానికి భయం పడుతుంది బావా.
మాట్లాడు. ఇదేంటిదంటే మీ డాడీ రియాలిటీ, మీ డాడీ ఎట్లా మాట్లాడతాడు నువ్వు అడిగే క్వశ్చన్కి, అర్థమైందా? ఇగో చిన్న నాటి ఇచ్చేసి నేను పోతున్నా అని చెప్తా, నువ్వు మెల్లగా ఫోన్ చేసి డాడీ బావ వేయండు ఒకసారి రా చెప్తా, తొందర రాను, సరేనా?
ఓకే.
కలుతుందా?
Hello daddy.
చెప్పమ్మా, ఏందిరా?
మీ అల్లుడు బయటకు పోయిండు, రా, ఇంటికి రా.
మా రంజిత్ అని కూడా తెలిసే.
A few moments later.
మళ్ళీ
తీసి అమ్ముతా.
అది ఇంకా ఖరాబ్ అయితే తీసుకున్నారు, తీసుకోవడం వల్ల.
రంజిత్, నువ్వు కూడా ఇక్కడ ఉండు, నీకు కూడా చెప్తా. ఇక్కడ ఉండు. బావ చేసే కథలు మీకు కూడా తెలియాలి కదా. ఇప్పుడు నీకు తెలియాలి, మా ఇంటి వాళ్ళకి తెలియాలి, ఇద్దరికి తెలియాలి.
ఏమన్నాడు?
నవ్వుతావు ఏమన్నాడని? కాదు, ఇప్పుడు రోజు తిరుగుతుండు. నైట్ అయితే ఏం చేస్తుండు? ఇక్కడనే వంటుండు.
బయట పంటున్నా. ఎందుకు?
ఇప్పుడు మేము ఇంట్లో ఉంటున్నాం కదా, అది పెద్దదైనా మా వాళ్ళు పెట్టింది చిన్న బెడ్ కూడా కాదు. ముగ్గురం నలుగురైనా పడతారు, ఇంకొకరు పుట్టినా నలుగురైనా పడతారు. అచ్చిడ అంటుండు. ఏమైంది బావా అని అడిగితే ఏమంటుండు, నాకు ఆడ నిద్ర పడతలేదు అనుకుంటా వస్తాడు, ఈయనేమంటాడు. మరి బావ ఈ నైట్ మొత్తం ఇక ఇక్కడనే పండుకుంటాడు, ఫోన్ చూస్తాడు. అరే ఫోన్ చూసుడు ఎందుకు, నీకు నిద్ర పడతలేదు అంటున్నావు కదా ఆడ కూడా, మరి ఈడికి వచ్చన్నా వండుకోవాలి కదా, ఫోన్ ఎందుకు చూస్తున్నావు, వాళ్ళతో వీళ్ళతో మెసేజ్ ఎందుకు ఎత్తున్నావు, 24 గంటలు అదే పని మీద ఉంటున్నావు. మరి బయట పొద్దాంత ఉంటుండు, పొద్దాంత ఉన్నప్పుడు మరి ఇంటికాడనే ఉండాలి కదా, బయటకు పోతుండు. బయటకు పోయి ఎటెటో పోయి వస్తాడు, ఫోన్ చేస్తే అత్తున్నా అంటాడు, రాడు. ఎప్పుడు చూసినా అదే పనా చెప్పు.
ఆడు ఎటు పోయిండు మరి?
మరి నేను ఇంట్లో భార్యనున్నా కదా.
ఆడు ఎటు పోయిండు?
ఏమో మళ్ళీ ఎటు పోయిండో ఫోన్ ఇక్కడికే అర్ధ గంటలు అత్త అంటాడు. మొన్న కూడా ఎప్పటి నుంచి ఒక 2 నెలల నుంచి ఇట్లనే చెప్తుండు.
మరి ఇక గంత మంచిగా బెడ్ ఉన్నాక గీడెందుకు అంటున్నాడు?
ఏమో కదా, బెడ్ ఉండంగా ఈడ అంటుండు, ఊకే 24 గంటలు తిరుగుతుండు, ఫోన్ చేస్తే అర్ధ గంటలు అత్త అని గంట అయినా రాడు, 2 గంటలైనా రాడు.
మీరేమైనా గొడవ పెట్టుకోరా?
ఎందుకు నేను ఎందుకు గొడవ పెట్టుకుంటా, మీకు తెలిసే కదా నేను ఇప్పటికి 3-4 సంవత్సరాలు అవుతుంది పెళ్ళయి, ఆయనతో నేను ఏం గొడవ పెట్టుకున్నా?
కాదు, ఫోన్ చేస్తాడు, ఎటు పోయిండు?
నువ్వు ఫోన్ చేసినా లాభం లేదు.
ఇప్పుడే పోయిండు.
ఇప్పుడే పోయిండా?
అదే తాళంతో తీసుకుని మామయ్యకి ఫ్రెండ్ దగ్గరికి పోతాను.
ఇక ఖర్చు ఎట్లా పడితే అట్లా చేస్తుండు. మరి పిల్లాడు పుట్టిండు, మరి పిల్లాన్ని ఎట్లా చూసుకుందాం, భార్యను ఎట్లా చూసుకుందాం, ఇంట్లో ఉండాలి, మరి ఏం పని చేసుకుంటే ఎట్లా బతాం, అవేవి లేవు. చెప్పుర్రి. ఇట్లనే చేస్తే నేను ఓపిక పట్టేంత మందం పట్టిన 2 నెలలు చూడబట్టి, మరి ఇట్లనే చేసుకుంటా పోతే నేను ఇంకా భరించుకుంటుంటే ఎట్లుంటుందని చెప్పి ఇప్పుడు అత్తమ్మకి చెప్పుదాం అనుకున్నా.
మరి ఎన్ని రోజులు అవుతుంది అట్లా కాబట్టి?
2 నెలలు అవుతుంది. అత్తమ్మకి చెప్దాం అనుకున్నా, అత్తమ్మ మాట వినడు. మామయ్య వచ్చినాక మామయ్యకి చెప్దాం అనుకున్నా, అప్పటిలోపు మా నాన్న ఉన్నాడు. ఇప్పుడు మామయ్యకి చెప్పినా అక్కడక్కడ చిన్న గొడవలు వస్తాయి ఇంట్లో అటు ఇట్లా. ఇక మా వాళ్ళకి కూడా తెలియాలి కదా నేనేం చెప్తున్నానో, ఆయన ఏం చెప్తున్నాడో. మా ఇంటి వాళ్ళకి తెలియాలా, మీ ఇంటి వాళ్ళకి తెలియాలా, ఇద్దరికి తెలియాలి కదా.
మరి 2 నెలలు నువ్వు ఏం చేస్తున్నావు అప్పుడే చెప్పాక?
అప్పుడంటే మారుతాడు కావచ్చు ఇంట్లో. ఇప్పుడు ఫస్ట్ భార్య చెప్పుకుంటుంది కదా, భార్య చెప్పుకుంటే మారుతాడేమో మరి వింటాడేమో అన్న మైండ్తోని ఇంట్లో చెప్పినా చూసిన.
మామయ్యకి వచ్చినాక వెంటనే చెప్పినా అప్పటి నుండి చెప్పుకుంటాడు, అప్పుడే చెప్తే అయిపోతుండే. మాకు చెప్పినా అప్పుడే ఈ కథ అంతా అప్పుడే అయిపోతుండే, నెల కిందనే అయిపోతుండే.
నెల కిందనే అయిపోతుండే, నేను బయటనే వంటుండు కదా అని అనుకున్నా. ఒక 2-3 సార్లు ఇక వాష్రూమ్ వస్తుంది కదా,
అంటే షార్టేజ్ ఉన్నదా?
అదే మధ్యరాత్రి టాయిలెట్కి ఇట్లా లేస్తా కదా నేను, లేస్తే ఫోన్లు మాట్లాడుడు, మెసేజ్లు వస్తున్నాయి, అన్నీ అన్నీ చూస్తున్నా.
ఫోన్లో చూస్తే ఏర్పడదు మనకు.
బావ మరి ఇలా ఏ ఫ్రెండేనే ఫ్రెండేనే అంటుండు. మరి ఊక మళ్ళీ ప్రొద్దున కాదు, నైటే మళ్ళీ మెసేజ్ ఆమెతోని. నైట్ అయితేనే మెసేజ్ చేసుడు, మాట్లాడుడు ఒక 2-3 గంటలు. ఇక నాకు ఫోన్లో మెసేజ్ దొరికినప్పుడు నేను అడిగిన, ఇట్లా ఎందుకు ఎత్తున్నావు, ఇట్లా ఈ కథ ఎందుకు ఎత్తున్నావు మరి?
చూసినావా మెసేజ్?
చూసిన.
ఆ మెసేజ్ ఫార్వర్డ్ చేసుకున్నావా?
మరి కాదు, అవన్నీ కథలు చేయంగా ఇంటలేదా అనొద్దు.
నేను అత్తమ్మకి చెప్పుదామంటే అత్తమ్మ మాట ఇంటలేడు కదా.
అవన్నీ కథలు చేయంగా వెంటనే వెంటనే చెప్పుకోవాలి. మనుషులు దాపెట్టుకుంటే అది రాను రాను ఇంకా ముదురుతుంది ప్రేమ. అప్పుడేం చేస్తావు?
అదే అందుకనే కదా ఇంకా ముదరక ముందే చూసి ఒక 2 వారాలు అవుతుంది చెప్పుకుంటా వచ్చిన. అత్తమ్మకి చెప్తా, మరి మన అత్తమ్మ పెద్ద అత్తమ్మలో పిలిచి చెప్తా, అందరికి చెప్తానంటే సరే మానేస్తానే మానేస్తానే అని ఇంట్లో మాట్లాడతలేడు. ఇక ఆఖరి నుంచి ఏం చేస్తుండు, బయటకు పోతుండు. ప్రొద్దున పోతుండు, నైట్ ఏ టైంకి వస్తుండో తెలియదు. ఇట్లా చేస్తే ఎట్లా చెప్పు మరి. నేను వచ్చినాక కాల్ హిస్టరీ చూస్తే డిలీట్ చేస్తుండు, తెలియదా నాకు. మళ్ళీ వాట్సాప్లో చూస్తే వాట్సాప్లో కూడా డిలీట్ చేసిండు. ఇది ఇక పొద్దుంతా మరి మొన్నటిదాకానేమో ఇంటికాడ ఉన్నాడు. ఈ 2 వారాల నుంచి నేను అన్న నుంచి ఏం చేస్తుండు, ఇంటికి వత్తలేడు, చేత్తలేడు, పొద్దుగాల పోతుండు, పొద్దుకి వస్తుండు, ఫోన్లు ఎడిటింగ్ చేసుకుంటా అంటుండు. మళ్ళీ ఎడిటింగ్ చేసే వీడియోలు ఏవి అసలు మనం వీడియోలు తీస్తలేము, అందంతనే తీస్తున్నాం, రీల్స్ తీస్తలేము. రీల్స్ తీసుకుందామని రెడీ కమ్మంటాడు, ఎటు ఎటో పోతాడు.
బయట వేసుకోవాల్సిన అవసరం ఏముంది? ఇంట్లో వేసుకోవచ్చు కదా ఎడిటింగ్ ఎందుకు?
అదే అందుకనే కదా అత్తమ్మ ఏం చేసింది,
ఏదున్నా ఇంట్లోనే ఉంటది, ప్రతి ఒక్కటి ఇంట్లోనే ఉంటది.
అంతకుముందు ఇంట్లోనే చేసుకునేటోడు
ఓళ్ళు డిస్టర్బ్ కూడా చేయరు. బాబు అన్న అంటే మధ్యాహ్నం ఎప్పుడు వండుకొనే ఉంటాడు ఆడు.
కాదు. ఇప్పుడు మీకన్నా ఒక రూమ్ ఇచ్చిర్రు, మీరు ఒకటే రూమ్లో చేసుకుంటారు.
ఆ.
ఈయనకి సపరేట్ రూమ్ ఇచ్చిర్రు కదా ఎడిటింగ్ చేసుకోమని, వేరే రూమ్ ఇచ్చిర్రు. వేరే రూమ్ ఇచ్చినప్పుడు వేరే రూమ్లోనే వేసుకోవాలి కదా తలుపేసుకొని. అట్లా కాదు, ఒక మొన్న ఇక నేను అన్న నుంచే బయటకు పోతుండు, బయట ఎడిటింగ్ చేసుకుంటున్నా, నాకు మనశ్శాంతి లేదు.
అయినా సరే, ఇప్పుడు ఏదైనా ఉంటే ముందు మాకు చెప్పాలి కానీ డైరెక్ట్ మీ నాన్న తోలుకొచ్చి ఇట్లా చెప్తే ఇప్పుడు మామయ్య మనసులో ఏం పడాలి?
ఇప్పుడు నేను ఇంట్లో చెప్పేమందని చెప్పిన, అత్తమ్మకి చెప్పుదాం అనుకున్నా.
నువ్వు ఏదైనా ఉంటే కాదు వదినా, నువ్వు ఏదైనా ఉంటే ఫస్ట్ మాకు చెప్పాలా. మాతోనే మేము చెప్పిన తర్వాత కూడా వాడు మారకపోతే, వాడు వినకపోతే తర్వాత మీ అమ్మ వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలా. ఇప్పుడు స్టార్టింగే నువ్వు మాకు చెప్పలేవు, చెయ్యలేవు.
ఇప్పుడు మా డాడీ
డైరెక్ట్ మీ నాన్న తీసుకొస్తే ఇప్పుడు మా అమ్మ మనసులో ఎదురపడుతుంది. అల్లుడు చెడ్డోడు అనుకోడా?
కాదు, ఇప్పుడు మా డాడీ మాట మా డాడీ అంటే అప్పుడప్పుడు తిరుగుతుండు వింటుండు కాబట్టి మా డాడీ చెప్తే తింటాడు కావచ్చు అన్న మైండ్తో మా డాడీకి చెప్తున్నా.
ముందు మాకు చెప్పాలా. నువ్వు ముందు మాకు చెప్పాలి. ఏదో ఇంట్లో ఏ సిచ్యువేషన్ అయినా సరే కానీ ముందు మాకు చెప్పాలా. నాకన్నా అమ్మకన్నా వాళ్ళకన్నా చెప్పినావు అనుకో, అది ఏమంటాడు, దాని తర్వాత మళ్ళీ అట్నే చేస్తాడా, వింటాడా వినడా? వినకపోతే అప్పుడు మీరు ఆనందం రానుంటివి.
వినకపోతే కాదు, ఆయన ఓల మాట వినడు అసలు. నాకు ఫస్ట్ నుంచి తెలుసు కదా, చూస్తున్నా కదా, ఏ ముచ్చటన్న కాడ కూడా నేను వాళ్ళ మాట వినేది ఏంది అన్నట్టు ఉంటాడు. ఇప్పుడు మా డాడీ లేడు కాబట్టి ఇన్ని రోజులు, ఇక మా డాడీ వచ్చింది కాబట్టి మా డాడీ ఇప్పుడు నేను నా బాధలు మా డాడీకి చెప్పుకోకపోతే వాళ్ళకి చెప్పుకుంటా చెప్పు మరి.
చెప్పుకుంటావు కరెక్ట్ కానీ ఏమంటారు?
మా అమ్మ నాన్నకే కదా నేను చెప్పుకునేది, వాళ్ళు ఏమన్నా లొల్లి చేస్తారా?
ఆయన బెదిరి అయితే బెదిరి అన్న, ఇది పద్ధతి కాదని బెదిరి. మేము డైరెక్ట్ మేమే ఇన్వాల్వ్ అయితే అది బాగుండదు ఇక కదా.
ఎందుకంటే మా మామయ్యకు తెలిసింది అంటాడు, అది మీ ఇంటి వరకు తెలిసినట్టు ఉండాలి.
చూసినావా, మీ నాన్న కూడా అదే అంటాడు.
గదే ఇప్పుడు మా నాన్న ఏం లొల్లి పెట్టుకోడు కదా, మంచిగానే.
ఇప్పుడు ఇది చెప్పుకోండి, నేను షార్ట్ కట్లో కొడతా. షార్ట్ కట్లో నేను వేరే రకంగా ఇది గట్ల అది గట్ల అని షార్ట్ కట్లో అయినప్పుడు చెప్తా.
గట్లా మా డాడీకి చెప్పుకుంటే మా డాడీ డైరెక్ట్ ఏం లొల్లి పెట్టుకోడు, మా డాడీ కూడా మంచోడే కదా.
వచ్చి ఇప్పుడు వస్తాడు నువ్వు ఉండద్దే కదా.
నువ్వు ఉండకు, వాడు వచ్చినప్పుడు నేను చెప్తా. ఒకవేళ వినకపోయినా మామ ఇగో ఎక్కువ ఎక్కువ అయ్యేది లేదు.
ఇప్పుడు మళ్ళీ నేను చెప్పినా మళ్ళీ బావతో కూడా అనకుర్రి నన్ను వచ్చి.
ఒకవేళ వినకపోయినా అనుకో నువ్వు కూడా ఎండనేరా, అదే ముచ్చట ఇలా అటు ఇటు తేలిపోవాలి అంతే.
అది నాకు ఫోన్ చెయ్యి. అది పద్ధతి కాదండి.
ఇప్పుడు నువ్వు వచ్చినాక తర్వాత మళ్ళీ కంటిన్యూ అవుతుంది. దా, నువ్వు అట్లా రా.
ఇప్పుడే రావద్దు ఇది సరే.
కొంచెం అయినాక ఒక గంట 2 గంటల తర్వాత రా.
నిజంగా అంటే నిజంగా చెప్తున్నా, మా మామయ్యకు వీడియో అని అస్సలు తెలియదు. మా మామయ్య మొత్తం బ్లాంక్ అయిపోయిండు. చూసిరు కదా, 7 నిమిషాల వీడియోలా కొంచెం కూడా మాట్లాడలేడు. అంటే మొత్తం బాధ. ఇంతవరకు కూతురు చెప్పలేదు, ఎందుకంటే నేనేం తప్పులు చేయలేను కాబట్టి చెప్పలేదు. అది మొత్తం వీడియో మొత్తం అయిపోయినాక ఇంటికి వచ్చిండు కదా, మా అత్తమ్మతోటి అయితే డేంజర్గా లొల్లి పెట్టుకున్నాడు. ఎందుకంటే బిడ్డ గిట్లా చెప్తుంది, అల్లుడు చేసే కథలు నీకు తెలియదా, పెద్ద మనుషుల దగ్గరికి పోదాం, పోలీస్ స్టేషన్ పోదాం, అటు పోదాం ఇటు పోదాం, గిట్ల అయితే నువ్వు ఎట్లా ఊరుకున్నావు అట్లా ఇట్లా అని మా తమ్ముడు ముందర ఏం మాట్లాడలేడు. మా అత్తమ్మతో అయితే ఘోరంగా అంటే ఘోరంగా లొల్లి పెట్టుకున్నాడు. ఆ వీడియో నేను తీయలేను, ఎందుకంటే ఆ లొల్లి పెట్టుకున్న సంగతి మనకు తెలియదు కదా. నాకెట్లా తెలిసిందంటే మా అమ్మతోటి కూడా చెప్పిండు అన్నమాట. మా అమ్మ వచ్చి నాతో లొల్లి పెట్టుకున్నది.
నీకు
ఇప్పుడు దానికి ఏమైంది?
ఏమైంది ఏమైంది ఏమైంది?
దానికి ఏమైంది? బయట అంటే ఏమైంది?
ఆ పిచ్చి పుణ్యాలు మనకు అద్దు. ఒక భార్యను చేసుకున్నామంటే ఒక భార్యతో జీవితం ఉండాలా?
కాదు అమ్మా, ఒక భార్యతోనే జీవితాంతం ఉంటాడు కానీ ఎందుకు ఇది వీడియోనే.
కాదు,
ఏడి
వాళ్ళకి తెలియదు, నీకు తెలియదు, ఇప్పుడు నీకు తెలుసు, నీకు తెలుసు.
నాకెందుకు చెప్పలేవు?
ఇప్పుడు ఏంటి చెప్పన్నా, వాళ్ళు మళ్ళీ వస్తారు, నా కోసం వస్తారు కదా, అదే కంటిన్యూ చేద్దాం. కానీ నీకు తెలిసినట్టు, కానీ వాళ్ళకి సపోర్ట్ ఉండాలంటే ఎట్లయినా నీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడు,
నువ్వు ఇంతకుముందు తెలక ముందు ఎట్లా మాట్లాడినావు, ఇప్పుడు తెలిసినాక కూడా అట్నే మాట్లాడు.
అర్థమైందా?
కానీ వాళ్ళకి అర్థం కాదు ప్రాంక్ అని, సరేనా? నీ
లొల్లి అవుతుంది అత్తమ్మకు బావకు లొల్లి అవుతుంది అని చెప్పి.
లొల్లి పెట్టుకోరు, లొల్లి పెట్టుకోరు. కాదు గట్ల ఎట్లా అంటావు?
హలో, ఏంటిది?
ఏంటిది అంటున్నా?
కాదు, బేట ఎందుకు అంటావురా బేట నువ్వు?
ఏంది బయట వంట ఏమైంది?
బావ వచ్చిండు, అత్తమ్మ చెప్పింది ఇంటలేదు,
బేట వండుకుడు కాదు,
నా ఇష్టం అమ్మ, నా ఇష్టం, నేను ఏది అర్థమైందా?
అత్తమ్మ చెప్పింది ఇంటలేదు, అత్తమ్మతో లొల్లి పెట్టుకుంటున్నావు నువ్వురా.
నీ సంగతి ఏంటిది రా, నీ లెక్క ఏంటి చెప్పు.
నువ్వు లేవమ్మా, లేవు.
కెమెరాకి అక్కడ పెడతా, రెడీగా ఉండుర్రి. అత్తరు జిల్లా అత్తరు.
కెమెరాకి గణేష్ గారికి
అరే నువ్వు
ఏంటి నన్ను ఊకేందుకు వెళ్తారు? నాకు అర్థమవుతలేదు.
నీ సంగతి ఏంటి?
ఏంది
ఏ నాకు అర్థమవుతుంది, నన్ను ఎందుకు వెళ్ళించుకుంటారమ్మా మీరు?
ఫోన్ ఎందుకు ఎత్తుతున్నావు?
నిన్ను కూడా నువ్వు చేసే పని ఏంది?
చెయ్యందే చెప్తాను అత్తమ్మ, ఫోన్లు మాట్లాడుడు.
నువ్వు ఇట్రా.
నువ్వు ఎందుకే లేని లేని ఎందుకు పుట్టిస్తున్నావు?
ఇప్పుడు భార్య ఉన్నా పెళ్లి కాకముందు లవర్తో మాట్లాడినట్టు మాట్లాడుడు, మెసేజ్లు చేసుడు, ఏం చేస్తున్నావే, ఎక్కడున్నావే, నిన్ను కావాలనిపిస్తుంది,
నువ్వు అందరి ముందర పరువు తీయకు, అర్థమవుతుందా?
అందరి ముందే పరువు తీయకేంద్రా?
పరువేం తీస్తున్నా
ఇవన్నీ ఏంది కథలు?
ఇవన్నీ పుట్టించి ఎప్పుడు కాదా?
కాదు.
పుట్టించిన బరాబరి చెప్తుంది.
ఓ కాదు, ఇట్రా, నువ్వు ఇట్రా.
అమ్మా
మాట చెప్పు, ఇట్రా నువ్వు.
ఇంట్లో చెప్తే నువ్వు
ఏం మాట? నువ్వు ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు నాకు అర్థం కాదు. ఎందుకు గెలిగించుకుంటున్నావు?
కాదు, వెలిగించుడు కాదు. ఇప్పుడు దానికి ఎందుకు అంత టార్చర్ పెడుతున్నావు నువ్వు?
నేను టార్చర్ పెడతలేను
మరి నిజంగా ఎందుకు పెడుతున్నావు?
టార్చర్ ఎందుకు పెడుతున్నావు?
అత్తమ్మ, బయట వండుకుంటూ తప్ప.
ఏంటి కథ? తప్పది.
ఎట్లా తప్ప అవుతుంది? వాళ్ళకి స్థలం సరిపోతలేదు.
ఎట్లా తప్పు? నువ్వు మంచోడు అని నీ పిల్లనిత్తి పెళ్లి చేసి పిల్లనిత్తి ఎట్లా పట్టు నువ్వు బయట దేనికోసం పట్టు?
నువ్వు అన్నీ ఎప్పుడు అవసరమని
అని ఇంట్లో చెప్తే తింటలేవు కదా. నేను ఫోన్లు చేసుడు, మాట్లాడుడు, ఎక్కడున్నావు రా, ఏ కలుద్దాం అవన్నీ అన్నాక భార్యను పక్కకు పెట్టుకొని వేరే దాంతో మాట్లాడితే నాకు ఏమనిపిస్తుంది?
అది ఎట్లా ఫ్రెండ్షిప్ లెక్కలా ఫ్రెండ్
ఫ్రెండ్షిప్ లెక్కల నైట్ ఎందుకు మాట్లాడతారా నువ్వు?
ఫ్రెండ్షిప్ కాదు.
ఫ్రెండ్షిప్ లెక్కల నైట్ ఎందుకు మాట్లాడతావు?
నీ ఫోన్ కాదు, ఆ ఫోన్ చెక్ చెయ్యి. చదువురా, చదువు చదువు.
ఓన్లీ ఎక్కడ చదువురా? ఏంటంటే డిలీట్ చేస్తాను. అది ఏంటి అనుకుంటున్నావు?
కాదు మరి.
కాదు
చూడ మళ్ళీ డిలీట్ చేస్తా.
మంచి పని చేసినట్టు డిలీట్ చేస్తే డిలీట్ చేస్తే ఏందిరా? మంచి పని చేసినట్టు
ఇదే నాకు నచ్చదు. వట్టే నీకు దెబ్బ అయితే నేను చెప్తాను.
ఎందుకు దెబ్బ చెప్పు, ఎందుకైతే చేసిన పని మంచిదానా?
కాదు, ఏం చేస్తాను ఇప్పుడు చెప్తున్నా నీకు.
దానికి నచ్చినవి కొనిత్తలేనా? మంచిగా చూసుకున్నా, పిల్లల్ని ఎత్తుకుంటలేనా? దాన్ని ఏం చేస్తున్నాను?
నచ్చిన కొన్ని అయిపోయిన జీవితంలో మంచిగా ఉండాలి కదా.
కాదల్లుడు, కాదల్లుడు, నువ్వు నా అక్క కొడుకు అని ఇచ్చినప్పుడు మంచిగా చూసుకోవాలి, ఇట్లా చేయొద్దు.
మంచిగా చూసుకుంటున్నా మామయ్య, నీకు తెలియదా నా గురించి?
ఏడు మంచిగా చూసుకుంటున్నావు చెప్పు.
కాదు, నువ్వు మంచోని అని కాదు, నువ్వు మంచోని అని, మంచోని అని నీకు అల్లుడు, నువ్వు మంచోని అని.
ఒక తండ్రి బాధ ఎట్లుంటుంది చూడు. ఇప్పుడు నీకే బిడ్డ పుడుతుందిరా, బిడ్డ నీ బిడ్డ అల్లుడు ఇట్నే అయితే ఎట్లుంటది నీకు? నీకు ఎట్లుంటది? నువ్వు ఎంత బాధపడతావు చెప్పండి నుండి చెప్పు, ఎంత బాధపడతారు వీళ్ళు?
అది నీ బిడ్డ పుట్టుకుంటే ఎంత టెన్షన్ పెట్టుకుంటున్నావు?
నేను ఒకరిని బాధ పెట్టుకుని కాదు, నా ఇష్టం ఉన్నట్టు నేను ఉంటా మామయ్య, మీరు ఇష్టం ఉన్నట్టు మీరు ఉంటారు కదా, నా ఇష్టం ఉన్నట్టు నేను
మాకేం బాధ ఉంటుంది?
నీ ఇష్టం కాదే, నువ్వు
ఉంటాను.
ఇష్టం అదే కదా.
ఊకవాకు.
నీ ఇష్టం ఎట్లుంటది?
వచ్చినప్పుడు సమాధానం చెప్పుకుంటే మాట్లాడు, ఊకెందుకు పోతున్నావు నువ్వు?
ఇంట్లోకి ఏమి ఇష్టం నీకు?
కాదు
ఇట్లా మాట్లాడితే పోకపోతే ఏం చేస్తారు?
ఎందుకు పోతావురా? ఎందుకు పోతావు చెప్పు.
కాదు, మరి కావాలన్నా ఇంకో పిల్ల కావాలన్నా చేయమంటావా మరి?
ఇంకో పిల్ల అవన్నీ మాట్లాడకు కానీ నేను 10 మందిలో వాడేటోని కాదు, షార్ట్ షార్ట్గా దొంగ పనులు చేస్తా అంతే.
మరి ఏమేమి మెసేజ్ పెడుతున్నావురా?
నువ్వు 10 మందిలో పడితే మానం పోతుంది అల్లుడు, 10
చూసి చూడనట్టు
అరా
మంది మానం పోతుంది.
పెట్టాలి.
నెత్తికిన ఖరాబైందా?
అట్లుంటే మేము 10 మందిలో 10 మంది దొరకచ్చు.
నెత్తికిన ఖరాబైందా?
ఏంటిది అంటే మంచిగా మాట్లాడతలే, కనబడతలేదా?
భార్య ఉంది కదా.
దొంగ పళ్ళు బింగ పళ్ళు అంటున్నావు, ఏమనుకుంటున్నావు అంతగా?
కాదు మరి 10 మంది అరే రంజిత్, రంజిత్,
అరే నేను ఓళ్ళ వేరకుంటే చేస్తున్నా కదా,
అరే ఇక పిచ్చి పిచ్చి మాటలు మనకు దెబ్బ తింటే వాటి అర్థమవుతుందా?
రంజిత్, నేను మరి 10 మంది పెద్ద మనుషులు తొలకచ్చుకుందామా మరి?
నాకు అట్లా వాడు ఇష్టం లేదు అత్తమ్మ, అందరి ముందర ఇజ్జత్ పోతుంది.
ఇష్టం లేక మరి ఇంట్లో అట్ట వాడు ఇష్టం లేక నువ్వు ఇంట్లో చెప్తున్నావు మంచిగా మార్పు. పిల్లవాడు ఉన్నాడు, బిడ్డ ఉన్నది, కొడుకు మంచిగా భార్య పిల్లలు పట్టుకుని బతుకు. నీకు ఆళ్ళ వంట కర్మ ఏమొచ్చింది నీకే?
నాకు ఆడ వండుకోబుద్ధి అయితే లేదు, ఇద్దరికి స్థలం సరిపోదని ఇక్కడ వండుకున్నా.
ఏది నాకు మంచం, నా పెద్ద నలుగురు పట్టు మంచం.
అరే పండుకోరా, నీకు టైం ఉన్నప్పుడు అనుకో, వదినతో ఉన్నప్పుడు వదినతో ఉన్నా అదంతా ఏం కాదు. కానీ నువ్వు ఫోన్లో ఎందుకు మాట్లాడుతున్నావు? మెసేజ్ ఎందుకు చేస్తున్నావు?
అరే దోస్తులతో
కాదు,
మెసేజ్ ఎందుకు చేస్తున్నావు?
మాట్లాడుకుంటే కదా
ఎట్లాంటి మెసేజ్లు? హాయ్, తిన్నావా, నేను ఇలా కలుతున్నా, గుడ్ గుడ్ మార్నింగ్, తోక మార్నింగ్, సినిమా పోదామా, శిఖర్ బొమ్మ, నువ్వు లే, నువ్వు ఒక్కరోజు చూడకపోతే నాకు అన్నం తినబుద్ధి అయితే లేదు.
ఏడికత్తావు?
నువ్వు ఇలా
అవన్నీ అంటే
అమ్మా
కనబడుతున్నావా మెసేజ్లు?
అవన్నీ అంటే
నేను చెప్తా పట్టు ఆగు మరి, దానికి పెట్టినా దీంతో కట్టినగా పొద్దుగా లేచినా గుడ్ మార్నింగ్ చెప్తున్నా, దాని సినిమా
ఇది లేదా భార్య లేదా ఇది?
అరే కాదురా,
పోదామంటున్నా.
ఒక్క రోజన్నా మాట చెప్పినావా?
నువ్వు కాదు, ఆమెని వదిన ఒక రకంగా ఎందుకు చెప్తున్నావు?
గుడ్ మార్నింగ్ అన్నావా?
అరే అందరిని మంచిగా చూసుకుంటారా, ఒక్కరిని కాదు.
ఎందుకు చేసుకుంటావు? అసలు పెళ్లి పిల్లాన్ని ఎందుకు కన్నావు? పెళ్లి చేసుకోకుండా, పెళ్లి చేసుకోకుండా అట్లా ఎంజాయ్ చేయను అందరితో.
అంటే ఇప్పుడు నువ్వేం చేస్తున్నా అంటే వేరే దాన్ని చూస్తే వీళ్ళు మంచిగా చూసుకోకపోతే అప్పుడు అనాలి,
భార్య బయట ఒకటేనా? కాదు, భార్య బయట ఒకటేనా?
అరే తప్పన్నా, అది తప్పు మాట.
భార్య బయట ఒకటేనా?
కాదు, ఇవాళ నువ్వు అట్లా అంటున్నావు, మాట అంటున్నావు, ఇవాళ నా మీద ఇష్టం తగ్గిపోతుంది అదే కావాలని అంటావు, అప్పుడు నా పరిస్థితి ఏంది?
వాళ్ళకి తేడా ఉండదా?
అప్పుడు ఆలోచించుతాం. అప్పటిదాకా రాకముందుకే ఇప్పుడు మొదలు పెడుతున్నా.
ఎవరైనా
జాగ్రత్త
నేను 10 మంది కాబట్టి
కొడుకులకి లొల్లి.
పడుతుంది.
మానం పోతుందని ఇంట్లో మాట్లాడుకుంటున్నాను.
ఇగో ఎవ్వరు కూడా ఎప్పుడు మారిపోతుందో తెలియదు, ఎప్పుడు ఎవ్వరు బోల్తా వేసుకుంటారో తెలియదు. నువ్వు ఆ బోల్తాలు పడకముందే ఆమెను తీసేయి. నువ్వు ఆ మెసేజ్లు చాటింగ్లు అవన్నీ బంద్ చేయి.
నేను ఒక్కరితో చేస్తలేంటే 20-30 మందితో చేస్తున్నారా?
అరే చెయ్యకు, అవే అద్దు అంటున్నా, అవే చెయ్యకు.
అట్లా మంచిగా చూడు, చూస్తున్న 20-30 మంది అంటుండు చూడు, 20-30 మంది అట.
అట్లా ఉంటే
అట్లా అంటాడు అత్త మామ కూడా.
ఇప్పుడు
కాదు, నేను అర్థం కాదు, తప్పు చేస్తలే, మాట్లాడుతున్నా, 20-30 తోటి మాట్లాడుతున్నా.
అత్త మామ కూడా మా అదే మాట ఇంత ఇంత పెద్దగా అవుతుంది. అది ఏం మాట్లాడుతున్నావు
మామయ్య ఆగు, నువ్వు అప్పటి నుంచి మాట్లాడుతున్నావు కానీ మామయ్య అయితే నా తప్పు లేదు, మామయ్య అంత సైలెంట్
మామయ్యకి ఏం తెలుస్తుంది? మామ దుబాయ్లో ఉండే మామయ్యకి ఏం తెలుస్తుంది?
మామ ఇగో అందుకే నేను 10 మంది పడితే మానం పోతుందని ఇంట్లోకి వచ్చి మాట్లాడుతున్నా. నా బిడ్డ చెప్తే కూడా నేను నమ్మలే, నాలుగు అలాంటి కాదనుకున్నా నేను. నాలుగు బాగా మంచిగా నా అక్క కొడుకు అని నేను అమ్మాయిని ఇచ్చిన.
నిన్ను మెచ్చుకున్నావు, ఇంకా నువ్వు మెచ్చుకున్న దానికి మమ్మల్ని మెడ మీద ఊరుకుని మా తలకాయ గడ్డలు కూస్తున్నావు నువ్వు.
ఇగో ఇప్పుడు దగ్గరోళ్ళు కాబట్టి ఆగురా, దగ్గరోళ్ళు కాబట్టి నా అక్కకి చెప్తా, నా కుటుంబానికి చెప్తా, సరిదిద్దుతారని నాకు చెప్పి పేరు ఇంతకుముందు వచ్చిర్రు.
ఓపిక
నువ్వు చెప్పినావు, నేను ఇంట్లోకైనా విన్నా.
నేను చెప్తున్నా, చెప్పినప్పుడు నువ్వేమనాలా?
ఏమన్నా
అమ్మా ఇటువంటి తప్పు నేను మళ్ళీ చెయ్యా అని మనాలి కదా.
అట్లా అంటలేడు.
ఇప్పుడు ఇన్ని రోజులు అత్త కొడుకులు మంచి వాళ్ళని పెద్ద పేరుంది.
ఇంకే
అయ్యో అలా పెద్ద పెద్ద కొడుకు వాళ్ళ పెద్ద కొడుకు ఉండంగా ఇంకో దాన్ని ఉంచుకుండంట, వాళ్ళు సుఖ బోగరోళ్ళే అన్న పేరు నాకు తెప్పించినట్టే కదా.
అమ్మా, ఇప్పుడు నేను చేసేది తప్పని నీకు తెలుసు, నేను చేసిన తప్పని నాకు తెలుతలేదు, అందుకే నాకు తప్ప అని తెలియదు.
తెప్పించినట్టేనే ఇంకా 40-30
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక.
మరి లగ్గం ఎందుకు చేసుకున్నావు దీన్ని? లగ్గం ఎందుకు
లగ్గం
మీరు సైకో మాటలు
చేసుకున్నావు?
చేసుకుని మంచిగా చూసుకుంటా అమ్మా.
మాట్లాడుతున్నది అమ్మ, మొత్తం సైకో సైకో మాట్లాడుతుండు.
నువ్వు వాళ్ళు పోతా దాన్ని ఎవరు నాకు ఈ గద్దెలు దాని దెమ్మరిస్తే దాని చిన్న దెబ్బలో
నెంబర్ ఓపెన్ ఇస్తా
మన ఇద్దరం పోదాం అమ్మ,
అంటారు.
అమ్మా.
చింతపండు అవుతుంది. ఇక
ఇగో నేను వీడియోస్ ఇస్తా, నాకు పట్టంత మంది చెప్తారు, నేను అందరితో మాట్లాడతాను. ఎందుకంటే ఒకళ్ళు మాట్లాడంగా ఏ అద్దు ఫోన్ చేయగానే క్యారెక్టర్ నాది కాదు, వాళ్ళు మాట్లాడితే మాట్లాడిపిస్తా, వాళ్ళని లవ్ చేస్తున్నా అంటే సరే అంట, అంతే తప్ప నేను ఏం చెయ్య.
ఆడలతో పరిచయం వద్దన్నాడు.
ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. ఇప్పుడు దగ్గరోళ్ళు కాబట్టి మా అమ్మాయి ఊరుకుండు, దగ్గరోనే కాబట్టి మా అమ్మాయి ఊరుకుంటుడు.
ఈ మళ్ళీ మామ కూడా మాట్లాడవచ్చు.
మారుతావని మారేటట్టే ఉండు. నువ్వు ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు పిచ్చి లెక్కలు చెప్తే నేను కూడా ఇళ్ళకే సపోర్ట్ ఉంటే నీ పని అవుతుంది, ఈ పని అవుతుంది.
అయ్యో పని అది కాదు, నేను ఇంట్లోకి వెళ్ళగొడతా నా కోడల్ని, నా మనవని నేను ఇంట్లో ఉంచుకుంటా, నేను ఇంట్లోకి వెళ్ళగొడతా.
అంటే ఉంచుకుంటే నువ్వు ఎలా కొడతావు సరే అమ్మా, మరి వీళ్ళు లేకోకుండా చెప్పు.
మేము ఊరుకుంటామా? అమ్మకి అల్లుడు మాకు కావాలి, మా బిడ్డ కొడుకు బిడ్డను బత్తని చేసినావా?
అంటే అందుకే వేసిరా పెళ్ళి, అందుకే వస్తాం, అందుకోసమే వేసిరా. కొడుకు అన్నాక తర్వాత వేరే నువ్వు నా బిడ్డ అన్నది ఇంటికాడ బతకరని చెప్పి చేసిరా.
నాకు నా కోడలు ఒక కొడుకుని
వీళ్ళు
కాదురా, నువ్వు బాగా ఎందుకు కొడుతున్నావురా?
మనమని మన కోడలు ఉంచుకుంటాడని
ఎందుకు కొడుతున్నావు అంటే నువ్వెందుకు ఇంత ఓవర్ చేస్తున్నావు?
కాదు, వీళ్ళకి లేని బాధ నీకెందుకు వచ్చింది?
బాగానే కాదు,
ఓవర్ లేదు, వాళ్ళు బాధ చూపెట్టుకుంటారు. అల్లునివి రేపు కల్లా ఇక మంచిగా చేయలేదు కానీ రేపు కల్లా మళ్ళీ మంచి మారుతారని చెప్పి
మారుతాడని
మామయ్య నిజుడు మామయ్య, నేను తప్పు చేసిన రోజు కళ్ళారా చూసిన రోజు నువ్వు అను,
సైలెంట్గా ఉంటారు.
కళ్ళారా చూసి కాబట్టి నేను
కళ్ళారా చూసి కాదు,
తప్పు చేసాక చూస్తే
ఆడన్న మాటలు
అంటున్నా.
కాదు కదా,
అది అన్న మాటలు కాదు, అది కరెక్ట్
పట్టించుకోకుర్రి, నేను దాన్ని దూరం కొడతలేను.
కాదు తప్పు చేశాక చూస్తే అది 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 మించిపోతుంది.
మాట్లాడుతుంది.
అది అందుకొరకు 10 మంది మంచి మంచి మాటలు చెప్పారు, మంచోడని చెప్పారు. అందుకొరకు నేను ఓపిక పడుతున్నా. అమ్మాయిని మంచిగా చూసుకో, సరేనా? నాకు కోపం వచ్చినట్టు చేయకు, మంచిగా ఉన్నప్పుడు మంచిగా ఉంచుకున్నాను.
సరే మామయ్య, ఇగో నీకేమని చెప్పారు 10 మంది? నేను మంచోడని చెప్పారు. అదే 10 మంది సెట్ అన్నప్పుడు నువ్వు మాట్లాడు.
లేదు లేదు, అంత మించిదాకా నేను చూడాలి నువ్వు, అందుకొరకే బుద్ధి చెప్పుకోవాలి నేను.
ఇంకేం, నేను అన్ని విధాలుగా రైట్ ఉన్నా మాట్లాడు కూడా తప్ప అంటే అది మీ ఇష్టం, అర్థమైందా? నేను ఏ కాకుండా మాట్లాడతాను అంతే.
నిన్ను ఏం చేస్తే మా అమ్మాయి నీకు ఇట్లా
కాదు అవురా,
అద్దు
అద్దక్క అద్దక్క అక్క అక్క
కాదు
కొడితే నచ్చదు చెప్తున్నా.
అద్దు నాలుడే కదా, ఎంతైనా నాలుడే కొట్టకు,
కాదు, నీకు కోపం రాదా? నీ అల్లుడే కదా, మరి నువ్వు చెప్పిన మాట
మరి మారాలి కదా,
ఎంతైనా నాలుడే.
వింటాడు, మరి బండి చెప్పిన మాట వింటాడు, మరి ఇంకో మాట వింటాడు కదా,
నాకు కూడా అదే మాట్లాడు, నేను ఎంత మాట్లాడుతుంది కదా, ఎట్లా
అద్దక్క
ఇంకో మాట
మారుతుంది.
అద్దక్క కాదు కాదు.
కదా.
ఏంది మామ
గాల్లో ఎందుకు కొడుతున్నావు?
ఫోన్ చేసుడు బంద్ చేస్తావా లేదా?
తప్పు చేసిన రెండు అందుకోరా, రెండు అందుకుంటే మంచిగా ఉంటుంది. ఆగు నువ్వు ఆగు.
ఫోన్ చేసుడు బంద్ చేస్తావా లేదా?
సూపర్ తర్వాత సూపర్ కట్ట కాదు.
ఫోన్ చేసుడు బంద్ చేస్తావా లేదా?
అద్ద
బంద్ చేస్తాం మరి. మరి మంచి మాట్లాడంటే మేము సపరేట్ లేకపోతే 10 మందిలో పోతాం ఇక.
ఫోన్ చేసుడు బంద్ చేస్తావా లేదా? ఎందుకు ఫోన్ చేస్తావు? మరి దాన్ని చేసుకుందాన్ని బట్టి ఏం చేస్తావు నువ్వు?
అంటే నువ్వు కాదు, నువ్వు నన్ను కూడా సంబరం అవుతుంది నాతో.
ఆ సంబరం కాదు, 10 మందిలో పోతాం ఇక. నువ్వు మారిపోదు, 10 మందిలో
సమయం మరి నలుగురులే బుద్ధి చెప్తే ఇజ్జత్ మానం పోదా నీది?
పోతే పోనమ్మా,
కాదు, నలుగురు చెప్తే ఉంటుందా?
10 మందిలో పోతే మానం పోతుంది ఇక. ఏదో ఈ అమ్మ చెప్తుంది నేను చక్కగా మంచిగా బతుకు.
నువ్వు ఎట్లా సేట్ చేసినావు? నువ్వు
చేసేసుడు కాదు, నువ్వు ఇయ్యాల నుంచి ఫోన్ బంద్ చేస్తేనే ఏం ఖరా కానీ లేకపోతే నిన్ను నీ భర్తనే కాదు.
సేటేసరి కాదురా, నిన్ను కుర్చీ పట్టి దెబ్బ ఏదైనా వేయాలా నేను?
అద్దాలు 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 అద్దాలు.
నన్ను కొట్టంగా ఇలా సంబరం అవుతుంది.
ఎంతైనా నా అల్లుడే కదా.
సమయం కాదు. అరే ఏమంటారు వీళ్ళు?
10 మందిలో పెడతామంటున్నావు.
నిన్ను కొట్టంగా అడ్డమత్తురు.
ఎట్లా
వాళ్ళకి ఎంత మంచి ప్రేమ ఉన్నది. ఆ సుట్టి బిడ్డ వాళ్ళ బిడ్డను ఎంత మంచి చూసుకోవాలి నువ్వు.
అమ్మ? మంచిగా చూసుకుంటున్నామ్మా. దానికి ఏమైందో కానీ నెల రోజుల నుంచి ఆమని చేస్తుంది అదే.
కాదమ్మా, ఇట్లా చేస్తున్నాం బరోబ్బరి. అప్ప నుండి మౌనం పాటిస్తుండు బాబు. మౌనం పాటించి పాటించి ఏమన్నా అయిందనుకో గుండెకు ఏందమ్మా ఈ కథ? అప్ప నుండి వరద గింతసేపు వరుతారు అవలనా?
అంతే చెప్పేద్దామా మరి? చెప్పేద్దామా?
గింతసేపు వరుతారు అవలనా?
ఒర్రద్దు ఒర్రద్దు.
నేను పోతున్నా.
చెప్పురా, ఎందుకంటే చెప్పు.
అరే చేసినాం.
నాకు చల్లగా మాకు పానాలు పోతుండే కదా.
నాకు
అప్ప నుండి మౌనం
మానం పాటించబట్టే అప్పుడు గంట ఎవర్రబట్టి ఇట్లా ఎట్లా వచ్చే, ఇట్లా ఎట్లా వచ్చే
అటక ఏంటంటే అటక తక్కువ ఏమో అని అనుకుంటున్నా. ఎందుకంటే మా అల్లుడు ఇంత మంచి అల్లుడు గిట్లెట్లా అయ్యా అని నాకు టెన్షన్ అయిపోయింది.
చిన్న టెన్షన్ కాదు.
అందుకే ఏం మాట్లాడతలేడు.
అదే గమనించి అప్ప నుండి సైలెంట్గా ఉంటుండు. సైలెంట్గా కొద్దిగా చెమటలు కూడా పడుతున్నాయి.
అరే దగ్గర తీసుకోరా, దగ్గర తీసుకోరా.
చెమటలు పుట్టినాయి.
పాపం గుడ్డు అల్లరి పెట్టుకోరా.
ఏ వీడియో ఏందా?
తాగురు గుళ్ళు నువ్వు తాగు.
అదే ఆలోచించి జల్ది ఆపేసిన.
ఇట్లా పెట్టద్దు మాకు కూడా టెన్షన్ బాధలు. ఏం బాధ టెన్షన్ ఇది?
కాదు, ఇంటికైనా ఏమన్నా అన్నాడా?
చిన్న చిన్న టెన్షన్ పెట్టుడు కాదు. ఓ నిలువెల్ల చెమటలు పుట్టినాయి, పిల్లని ఇట్టట్టు చేసే, నా బిడ్డని ఇట్టట్టు చేసే, నేను ఇంత మంచిగా చూసుకోగా నీ మా అమ్మ నాకేమవుతుంది?
అయ్యో పాపం.
నేను చెప్తా. ఏడ ఏదైనా అక్కకు చెప్తా, లేకపోతే పెద్ద చెప్తా, మా పెద్ద అక్కకు చెప్తా. అని పిలిపానంటే అద్దు పిలిపి అంటే ఆడికే మాట్లాడదాం.
గంత టెన్షన్ తీసుకుంటే ఎట్లా నువ్వు?
మరి తీసుకుంది ఎట్లా ఎట్లా బాగా ఇంత మంచి అల్లుడు వారికి గిట్లెట్లా చేసి నాకు టెన్షన్ అయిపోయింది.
కొద్దిగా అయ్యో మేము చెప్తాం కదా, నువ్వు కొద్దిగా
అటోటాకు రాందే పాపం అయిపోయింది.
టెన్షన్ అయిపోయినా కానీ కడుపులో పెట్టుకుంటుండు కానీ గింత బయట ఎలా చెప్తలేడు.
బయట పెట్ట ఎంత మౌనం ఉన్నాడు, తెల్ల దుబాయ్లో ఉన్నాడు కాబట్టి
మంచి మనిషిని ఎప్పటికైనా బాగా పెట్టద్దు నాన్న. అవి చూడవు ఇట్లనే కొంత మూలకైనా గిట్లనే ప్రాబ్లం జరుగుతాయి.
నిజం
అదే తెలక తెలుసు కానీ వాళ్ళు కూడా మారాలి ఓలని.
మన నుంచి అయితే ఏదేదో అవుతుంది లోపటిగా.
కాదు, నువ్వు చెప్పే ఇవరాక ఇదే చెప్పింది, నూరిపోస్తున్నావు నా మీద. చెప్పు.
నువ్వు రోజు కాదు మేమే.
వాళ్ళు నిజం, మళ్ళీ నిజం అనుకుంటే నిజం కాదు. ఇగో ఇదంతా ప్రాంకే.
వీడియో కోసం తీసిన ఇవరాక నేనే బంగ్లా మీకెంచలు తీసిన వీడియో మీరు ఇక్కడికి వచ్చినప్పుడు.
ఇదంతా అట్టిదే, ఇదంతా ప్రాంకే.
మాకేం తెలుసు మీడియా అని, మాకు తెలియదు.
శివాజీ అట్లా చేసేటోడు కాదు.
కొంచెం అయితే ఇక వీళ్ళిద్దరు పట్టుకొని కొంగులు పట్టుకునేట్టు
ఇది రియాలిటీ ఉండాలని చెప్పేసి నిన్న నుంచే మొదలు పెట్టినాం.
మీడియా అని తెలియదు మాకు.
ఏంటి చెప్పన్నా, నిన్ననే నవ్య ఫోన్ చేసింది. ఫోన్ చేసి నాన్న నీకు ఒక విషయం చెప్పాలి, మళ్ళీ పొద్దుల చేసింది నాన్న నీకు ఒక విషయం చెప్పాలి. అందుకే
మాకు
టెన్షన్ ఉన్నాడు.
టెన్షన్.
టెన్షన్ పెరిగిపోయింది.
నిజం అనుకున్నాడు, ఇదే మాట నిజం అనుకున్నాడు ఇక పాపం.
నిజం అనుకుని చిన్న చెమటలు కావు. అన్నం తిన్నది ఎటుపోయింది అన్నమంతా.
వీడియో ఇంకా చాలా ఉన్నది, కానీ నేనే కట్ చేసిన ఎక్కువైపోతుందని. అలాగే ఈ వీడియో చాలా రోజులది, మా మామయ్య వచ్చిన కొత్తలో, కానీ పెట్టడానికి వీలు కాలేదు. ఇప్పుడు వీలైంది, అందుకే పెట్టేసిన. మా మామయ్య అయితే చాలా భయపడ్డాడు, ఎందుకంటే నా బిడ్డ పరిస్థితి గిట్లయిపోయా, అల్లుడు గిట్ల ఇట్లా చేసిండు అని మొత్తం టెన్షన్, మొత్తం చెమటలు గారుడు. అంటే మీదికి ఏర్పడతలేదు కానీ ఇలా గుండె బరువు అయిపోతుంది.
మా అత్తమ్మతోటి లొల్లి పెట్టుకునే విధానం వీడియో తీస్తే ఎక్సలెంట్ ఉండేది. అది రియాలిటీ, ఇది కూడా రియాలిటీ. కానీ మామయ్య మాతోటి మా దగ్గర మాట్లాడతలేడు, అత్తమ్మ దగ్గర ధైర్యంతో మాట్లాడుతుండు. ఇక్కడ ఏమన్నా అంటే ఎట్లా అనే దాంట్లో ఆగిపోతుండు అనమాట. అందుకే సైలెంట్గా ఉంటుండు. ఏదన్నా ఒకటి మాట ఎప్పుడన్నా ఒకసారి మాట్లాడుతుండు అంతే. వీడియో అయితే చూసిర్రు కదా, ఎట్లుందో కామెంట్ చేయండి. Thank you for watching. Love you all. Bye.